లేదు లేదమ్మా, నీ వద్ద నీ ఉండేది నీ వద్ద సమ్మ తల్లి వాళ్ళను నీవమ్మ ఉండేది నీ వద్ద మొత్తము.
తీసుకున్నావు నువ్వు. నెల ఆయమమ్మ ఇంత
నెల నెల నుండి లేదు.
ఆ పాప ఒక్కటే అడ్డమవుతుందా?
నేను మా మేడం ఏం చెప్తే
ఆ పాప ఒక్కటే అడ్డమైతే 20 తీసుకుంటున్నావు ఆ రోజు.
ఆయన తాగొచ్చి
తాగడు.
మా మేడం కొట్టేపోయినాడు, కొట్టేపోయినాడు.
నువ్వు అట్లా వీడియో చూపి, వీడియో చూపి, వీడియో చూపి, పట్టేపోయినట్టు వీడియో చూపి, చూపి మరి.
చూపిస్తుంది, మీరు చూపిస్తారు కొట్టేపోయినట్టు
అట్లా తాగుతాడని
తాగినాడు,
నాకు ఇద్దరు పిల్లలు ఉంటారు. అన్నయ్య పలకన్నాను అట్లా వచ్చి తాగనంటే తాగను, తాగను.
తాగి అన్న వీడియో తీస్తా అన్న.
చేర్పించుకోండి మా పాపని. ఎంతమంది పిల్లలు చేర్చుకున్నావు నువ్వు?
ఆ పొద్దునే ఆ పొద్దు ఇంకో రోజు తాగ పట్టుకుంటుంటే
నెల నువ్వు మా పాపని లెక్కేసుకో నువ్వు. ఆ కూలి వెళ్ళిపోతాం ఏమన్నా అయితే బాధ్యత మీదేనా?
వేరే వాళ్ళు
ఇప్పుడు కాలాలు ఎట్లావే?
ఆ పాప బీసీ ఆ పొద్దు చేరిస్తప్పుడు అప్లికేషన్ తీసుకొని మేడం అంటే ఈ అమ్మాయి అంటే బీసీ హాస్టల్ రాయని ఈ అమ్మాయి చెప్తుంది.
ఎందుకు కొట్టాలి? మా పాప చచ్చిపోయింది. అసలు
ఆ మేడం ఆల్రెడీ చెప్పేది స్లిప్ తీసుకొని బీసీ హాస్టల్ అయితే
మేడం స్లిప్ తీసుకున్నా తీసుకున్నప్పుడు మరి ఏంటి కోసం తీసుకోవు నువ్వు?
రా,
కండెదురు కండెదురు అది కాదు, కండెదురు
చెప్పేది ఆయన
ఆ రోజు 20 అప్లికేషన్
తాగొచ్చి గొడవ చేసినాడు.
ఎక్కుదరా, ప్రమాణం చేస్తాను
మరి ప్రమాణం చేస్తాను నన్ను తాగొచ్చాను కదా. నాకు ఇద్దరు పిల్లలు.
మరి 20 అప్లికేషన్ తీసుకొని మా పాపను ఎందుకు తీసుకోలేకపోతావు నువ్వు?
తాగి గొడవ చేసినందుకే తీసుకోము మేము.
మరి మా పాప ఒకటి అడ్డమైన మీకు?
కాదా సార్ చెప్పతా, సార్ చెప్తాను.
గుడి ఎక్కుదాం, ఎక్కుదాం రా. రైలు తాగాడంటే అట్లా పిల్లలు చేరించుకోమ్మ, మాకు వాళ్ళు భూమి బుట్టు లేని వాళ్ళు బతకని పోతారా అంతే. వాళ్ళకి ఏం లేదు నాన్న, సెంటు భూమి లేదు.
ఇప్పుడు ఏ చేష్టాలన్నా కేసీ పిల్లలు చేర్చుకున్నారు కదా, ఆ రోజు బీసీ పిల్లలు కానీ చేర్చుకున్నావు కదా నువ్వు. మా పాప ఒకటి అడ్డమైన నీకు?
మా కళ్ళెదురు చేరించుకున్నారు.
20 అప్లికేషన్ తీసుకునేదే నెల
ఎన్ని రోజులు వచ్చి మీరు?
నెల పైన, నెల అయిపోయా.
అయిపోయా, నెల పైన అయింది.
అంటే మీ పాపతో ఇచ్చిన వాళ్ళు అందరూ చేరినారా?
అసలుకి తప్పు అందరు చేరినారు.
చేరినారు అప్పుడే ఆల్రెడీ.
మా పాప ఒక్కటినే చేర్చుకున్నాం.
మీరే తీసుకోవట్లేదా?
మా తీసుకున్నది ఏమని నేను పద్దన్నే తెచ్చినాను ఆల్రెడీ, పెట్టాను తెచ్చినాను. మేడం ఏంటికి సార్ సరే చేరించుకోరు, నీడు ఆల్రెడీ ఉండదు. ఏడు ఏంటి చేరించుకుంటే ఆ హాస్టల్ చేరి ఈ హాస్టల్ చేరి మేడం హాస్టల్ ఆల్రెడీ చేరించింది మీ ఆ పాప.
2 నెలలు నుండి
జూన్ నెల ఫస్ట్ నుండి ఇస్తున్నాం అప్లికేషన్లు.
అప్లికేషన్లు మా ఎదురుగా 20 అప్లికేషన్లు తీసుకున్నది, మా పిల్లలు చేరించుకోవడం లేదు. ఏంటికి కారణము? కూలి పోతే బాగుంటుందా? కూలి పంపిస్తాం అట్లయితే గవర్నమెంట్ ఏంటికి బళ్ళని చదువుకునే ఇచ్చారా?
బల్ల ఇచ్చినారు, హాస్టల్లో ఇవ్వట్లేదు.
హాస్టల్లో ఏంటికి ఇవ్వడం లేదు.
ఆల్రెడీ నీడు ఉండింది, ఆల్రెడీ నీడు ఉండింది.
తల్లిదండ్రులకైతే తల్లిదండ్రులకైతే ఆస్తి లేదు నాయన.
ఉండమ్మా, ఉండమ్మా. ఇప్పుడు చెప్పమ్మా.
చదివేళ్ళని కాసే గవర్నమెంట్ చెప్తుంది. చదివిస్తామంటే హాస్టల్లో సీట్లు లేవంటారు. ఎక్కడి నుండి చదివేళ్ళ?
కూలి వెళ్ళిపోతే ఒప్పుకుంటారా?
కూలి వాళ్ళు పోతే ఒప్పుకుంటారా?
బీసీ హాస్టల్ అంటే
పెళ్లి చేస్తే ఒప్పుకుంటారా?
పెళ్లి చేస్తే ఒప్పుకుంటారా? ఎనిమిదో తరగతి పిల్లలు పెళ్లి చేస్తే గవర్నమెంట్ ఒప్పుకుంటుందా?
ఏడో తరగతి పిల్లలు పెళ్లి చేసి ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారా ఏడో తరగతి పిల్లని?
ఇప్పుడు బీసీ హాస్టల్ అంటే బీసీ హాస్టల్ అలవాటు ఉన్న ఈ పాపకు.
నువ్వు ఇప్పుడు ఏం చదువుతుందమ్మా పాప?
7.
7. ఏ ఊరమ్మ ఇది?
మా తెరనేకాళ్ళు.
తెర్నకల్లు
తెర్నేకల్. రైట్.
అంటే చేరే చేరించుకోరు.
ఆ పాపనంటే చేరించుకోరు.
ఎంతమంది పిల్లలు చేరించుకున్నారు.
మీ పేరగా?
మా పేరు కవితమ్మ ఎకరను, తల్లిదండ్రుల పేరు.